Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథలు సిరీస్లో తల్లి రుణం అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక అందాల గిత్తగా పుట్టాడు. ఆ గిత్త నల్లటి రంగుతో చూడముచ్చటగా ఉండేది. ముచ్చటైన ఆ గిత్తను చూసి దాని యజమానులు ఎంతగానో మురిసిపోయేవారు. ఆ గిత్తను పెంచే యజమానులు ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట్లో కాపురం ఉంటూ వచ్చారు. అయితే కొన్నాళ్లకు ఆ ఊరే వదిలిపోవలసి వచ్చింది. అలా వెళ్ళిపోయేటప్పుడు వారు పెద్దమ్మకు ఇవ్వాల్సిన ఇంటి అద్దె కింద ఆ నల్లగిత్తను ఇచ్చేశారు. పెద్దమ్మకు పాపం పిల్లలెవరూ లేరు. ఈ నల్లగిత్తనే తన సొంత బిడ్డలా చూసుకుంటూ ఆమె అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వచ్చింది. బియ్యం కడుగు గంజి నీళ్లు కలిపి పొట్టు వేసి చక్కని కుడితి తయారు చేసి ముద్దులొలికే నల్లగిత్తకు పట్టించేది మన పేదరాశి పెద్దమ్మ. గడ్డి పరకలతో దాని ఒళ్ళంతా శుభ్రంగా తోమేది. రోజు దాన్ని కాలువకు తీసుకుపోయి శుభ్రంగా కడిగేది. ఇంత మక్కువగా పెంచుకుంటున్న ఆ నల్లగిత్తను పేదరాశి పెద్దమ్మ ఏనాడు ఒక్కరోజు కూడా ఒక కట్టు కొయ్యకు కట్టేసి ఎరగదు. అంటే ఎప్పుడూ దాన్ని స్వేచ్ఛగా వదిలేసేదన్నమాట. నల్లగిత్త ఎదుగుతున్న కొద్దీ దానికి చిట్టి చిట్టి కొమ్ములు మొలుచుకు వచ్చాయి. అది తోటి పశువులతో ఊరంతా స్వేచ్ఛగా తిరిగేది. ఆ ఊర్లో ఉండే కుర్రవాళ్ళు దానిపైన ఎక్కి సరదాగా స్వారీ చేసేవారు. దాని గంగడోలు దువ్వి దాంతో ఎన్నో ఆటలు ఆడేవారు. ఒక రోజున ఆ నల్లగిత్త తనలో తాను అనుకుంది, పాపం నన్ను పెంచే పేదరాశి పెద్దమ్మ కడు పేదరాలు. నా కోసమని ప్రాణం పెడుతూ తను ఎంతో శ్రమ పడుతుంది. ఆమెకి నేను కొంచెం డబ్బు సంపాదించి పెడితే తన శ్రమ తగ్గించిన దాన్నవుతాను కదా అని అనుకుంది. ఇటువంటి ఆలోచన పుట్టగానే అది ధనం ఎలా సంపాదించాలి అనే ఆలోచనలోనే ఉంటూ వచ్చింది. ఇలా ఉండగా ఆ ఊరికి ఐదు వందల బండ్లపైన ధాన్యం ఎక్కించుకొని ఒక వర్తకుడు వచ్చాడు. ఆ బండ్లన్నీ నాటుబాట మీద బానే నడిచాయి. కానీ మధ్యలో అవి ఒక ఏరు దాటవలసి వచ్చింది. ఆ ఏరంతా ఇసకమయం. ఎంత ప్రయత్నించినా ఆ ఇసుకలో వర్తకుని ఎద్దు ఒక్కటి కూడా లావ లాగలేకపోయింది. అందువల్ల బండ్లన్నీ ఏటిగట్టున నిలబడిపోయాయి. కొత్త కొత్త ఎడ్లను తెప్పించి బలమైన ఎడ్లతో బండ్లు లాగించి చూశారు. కానీ ఏమాత్రం లాభం లేకపోయింది. ఈ సమయంలో నల్లగిత్త రూపంలో ఉండే బోధిసత్వుడు ఏటికి అవతల గట్టున తోటి పశువులతో కలిసి గడ్డి మేస్తున్నాడు. ఈ మేసే పశువుల మందలో తన అవసరానికి పనికి వచ్చే ఎద్దులు ఉన్నాయేమోనని ఆ వర్తకుడు చూసి చూడ్డానికి వచ్చాడు.
చూడగా చూడగా ఆ వర్తకుని దృష్టి నల్లగిత్త పైన పడింది. ఈ గిత్త చూడడానికే ఎంతో అసామాన్యంగా కనిపిస్తుంది. దీని సాయంతో నా బండ్లన్నీ సులభంగా ఏరు దాటించేయచ్చు అని అతని మనసుకు తోచింది. వెంటనే అక్కడ ఉన్న పశువుల కుర్రవాళ్లతో, ఒరే అబ్బాయి, ఈ నల్లగిత్త ఎవరిదిరా? దీన్ని కాసేపు నాకు అరువిస్తారా? నా బండ్లను మీరు ఏరు దాటించాలి, కోరినంత ధనమిస్తాను అన్నాడు ఆ వర్తకుడు. ఇందుకు ఆ పశువుల కుర్రవాళ్లు తీసుకుపోయి, మీ బండ్లు తోలించుకోండి బాబు, దీనికి యజమానంటూ ఎవరూ లేరు అని చెప్పారు. వర్తకుడు దాని ముక్కులకు తాడు వేయించి లాక్కుపోవాలని చూశాడు. కాని ఆ నల్లగిత్త నలుసంత మేరైనా కదిలింది కాదు. దాన్ని కదపడం ఎవ్వరి వల్ల కాలేదు. అప్పుడు ఆ వర్తకుడు గిత్తను అర్థం చేసుకున్నాడు. తన కష్టానికి తగిన భృతి ఏదో కావాలని ఈ గిత్త కోరుకుంటున్నట్లుంది అని తలచి ఇలా అన్నాడు. వృషభరాజా, ఈ ఐదు వందల బండ్లను దయచేసి నువ్వు ఏరు దాటించు. సహాయపడితే బండికి ఒక్కోదానికి రెండేసి వరహాల చొప్పున వెయ్యి వరహాలు నీకు బహుమానంగా సమర్పించుకుంటాను అన్నాడు. వర్తకుడు ఆ మాట అని అనడంతోనే నల్లగిత్త ఉత్సాహంతో ఉరకలేస్తూ అతని బండ్ల వద్దకు పోయి నిలబడింది. నల్లగిత్తను వర్తకుడి ధాన్యపు బండికి గుచ్చారు. ఒక్క విసురున అది ఆ ఇసుకలో బండిని లాగి అవతలి గట్టుకు చేర్చింది. ఇదే మోస్తరుగా ఆ ఐదు వందల బండ్లను అవతలి గట్టుకు చేర్చింది. పని తీరిపోగానే వర్తకుడు ఒక పొడవుపాటి పట్టీ లోపల ఐదు వందల వరహాలు కట్టి ఆ పట్టీని నల్లగిత్త మెడకు కట్టాడు. ఇలా కట్టగానే బోధిసత్వుడు ఆలోచించాడు. ఈ వర్తకుడికి దుర్బుద్ధి పుట్టింది. తను ఇచ్చిన మాట తప్పాడు, సరే కాని అని చెప్పి ఏటిగట్టు మీద తను చేర్చిన మొట్టమొదటి బండికి నిల అడ్డంగా నిలబడి అటకాయించింది. దాన్ని కదపడానికి ఎవ్వరికీ వీలు కాలేదు. అప్పుడు తెలుసుకున్నాడు వర్తకుడు, ఓహో, ఇది నోరులేని జంతువే అయినప్పటికీ ఎంతో తెలివైనది. నేను ఇస్తానన్న సొమ్ములో సగమే మెడకు కట్టిన సంగతి ఇది గ్రహించింది అనుకొని తక్కిన ఐదు వందల వరహాలు పెట్టి మరొక పట్టీ తయారు చేసి దాన్ని నల్లగిత్త మెడకు తగిలించాడు. రాజా, నీ కష్టానికి గాను వాగ్దానం చేసిన వెయ్యి వరహాలు ఇవే అంటూ గట్టిగా కట్టేశాడు. వర్తకుడు ఈ పని చేసిన తక్షణమే నల్లగిత్త వెయ్యి వరహాలు కలిగిన రెండు పట్టీలు గలగలా మో మోగిస్తూ తన తల్లి అయిన పేదరాశి పెద్దమ్మ దగ్గరికి ఒక్క అంగలో పరుగు తీసింది. నల్లగిత్త పరుగు తీస్తూ ఉంటే దాని మెడలో ఉన్న పట్టీలు, అవి చేసే గలగల శబ్దము చిన్న బిడ్డలకు వింతగా అనిపించాయి. మామూలుగా దాంతో ఆటలాడడానికి వాళ్ళు దగ్గరకు రాబోయారు. అయితే నల్లగిత్త వాళ్ళని దగ్గరికి రానివ్వలేదు. అది ఇప్పుడు తన తల్లి వద్దకు పోయే తొందరలో ఉంది. అందుచేత తనతో మామూలుగా ఆటలాడుకునే చిన్నపిల్లలను తప్పించుకొని తిన్నగా పోయి తన తల్లి ఎదుట నిలబడింది. ఒకటా రెండా ఐదు వందల బళ్ళు ఒకేసారి ఇసుక దాటించిన కారణంగా ఆ నల్లగిత్త అలసిపోయి ఉంది. అది ఏదో గొప్ప శరీర కష్టం చేసినట్టు దాని వాలకమే చెప్తుంది. కళ్ళు రెండు చింతనిప్పుల్లాగా ఎర్రబడి ఉన్నాయి. ఇలా అలసిపోయి వచ్చిన తన నల్లగిత్త కంటపడగానే పెద్దమ్మ దాన్ని చేరదీసి దువ్వి సేదదీర్చసాగింది. మెడ దువ్వుతున్నప్పుడు పట్టీలు రెండు పెద్దమ్మకు కనిపించాయి. అవి చూసి పెద్దమ్మ, ఇవన్నీ ఎక్కడివే నా బంగారు కొండ అని ఆశ్చర్యపోతూ ఉండగా పశువుల కుర్రవాళ్ళు వచ్చి ఆమెకు జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆమె కళ్ళనీళ్లు పట్టుకొని, ఎంత శ్రమపడ్డావురా తండ్రి నా కోసం, ఎందుకీ నాణేలన్నీ, నేనేం చేసుకుంటాను, నువ్వు కడుపులో చల్ల కదలకుండా నాకు కళ్ళ వేడుకగా ఉంటావని అనుకుంటే లేనిపోని కష్టాలు పడుతున్నావే, రారా బిడ్డ రారా అంటూ పెద్దమ్మ నల్లగిత్తకు ఒళ్ళు నొప్పులు తీరిపోయేటట్టు నూనె రాసి వేడి నీళ్లు ఆరారుగా పోసింది. వెచ్చవెచ్చటి గంజి పోసి తాగించింది. దానికి బాగవడానికి ఎన్నెన్నో ఉపచారాలు చేసింది. ఈ విధంగా బోధిసత్వుడు తల్లి రుణం తీర్చుకున్న మరికొంతకాలానికే ఇప్పుడున్న నల్లగిత్త అవతారాన్ని చాలించి వేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.